మూడు కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. మనకు తెలిసినటువంటి అంతకుముందే ప్రకారం రాజీవ్ రంగన్ మిశ్రా విశ్రాంత ఐఏఎస్ అధికారి ద్వారా ఈ ఎస్సీ వర్గీకరణకి కమిటీ వేయడం జరిగింది. ఈ యొక్క కమిటీ నిన్న సాయంత్రం అంటే సోమవారం గౌరవ సిఎస్ గారి విజయానంద్కి కమిటీ యొక్క నివేదికను సమర్పించారు. ఈ కమిటీలో ముఖ్యంగా అంతకుముందు ఉన్నటువంటి ఎస్సీ ఏబిసిడి అనే నాలుగు ఉపకులాలను తీసివేసి ఇప్పుడు కేవలం మూడు ఉపకులాలనే చేర్చినట్టు తెలిసింది. వీటిల్లో రెల్లి ఉపకులానికి ఒక శాతం, మాదిగ ఉపకులానికి ఆరు పాయింట్ ఐదు శాతం, మాల ఉపకులానికి ఏడు పాయింట్ ఐదు శాతం ఇచ్చినట్టు నివేదికలో తెలిపారు. అదేవిధంగా ఇచ్చినటువంటి నివేదిక మరలా ఇప్పుడు జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దీనిపై చర్చించి తుది నిర్ణయానికి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కమిషన్ని మరొక నెల రోజుల పాటు పొడిగించి ప్రతి జిల్లాలో ఉండేటటువంటి ఎస్సీ మరియు ఆ ప్రజాసంఘ నాయకులతో సమావేశాలు జరిపి ఫైనల్ నివేదిక ఇవ్వవలసిందిగా గవర్నమెంటు మొత్తం కూడా త్వరలోనే నివేదిక రాబోతుంది.